అందరికీ నమస్కారం. మేము విద్యార్థుల రాజకీయ పార్టీ తరపున ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితుల్లో జీవో నెంబర్ 46 రద్దు చేయడానికి, అలాగే గ్రూప్ 1 1:100 రేషియోలో ఇంటర్వ్యూస్ జరగాలని, గ్రూప్ 2, గ్రూప్ 3 ఎగ్జామ్స్ ఏవైతే ఉన్నాయో పోస్ట్ పెంచాలని, అలాగే ఇప్పుడున్న డిఎస్సి ఎగ్జామ్ పోస్ట్పోన్ చేసి డిసెంబర్లో కండక్ట్ చేయాలని చాలా రోజుల నుంచి పోరాడుతున్నాం. దీనికి మద్దతుగా చాలామంది విద్యార్థులు మాతో పాటు కలిసి పోరాడడం జరిగింది. అయితే ఇప్పుడు డిఎస్సిని రద్దు చేయకుండా 11వ తారీఖు సాయంత్రం నుంచి హాల్ టికెట్స్ అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు, 18వ తారీఖు నుంచి పరీక్ష పెడతానని చెప్పి ప్రభుత్వం డిసైడ్ చేసుకుని ఒక నోటిఫికేషన్ కూడా ఇవ్వడం జరిగింది. కానీ ఇది జరిగిన కొద్ది నిమిషాలకే హైదరాబాద్లో ఏ పరిస్థితి ఉంది, విద్యార్థులు అర్ధరాత్రి అయినా రోడ్డు మీదకి వచ్చి ఏ విధంగా తమ పోరాటాన్ని కొనసాగించారో మనం చూసాం. ఇదే విధంగా ఇది జరిగిన కొద్దిసేపటికే మా పార్టీలో ఉన్న ప్రతి ఒక్కళ్ళ ఫోన్ నెంబర్లు చాలామంది విద్యార్థుల దగ్గర ఉండడంతో ప్రతి ఒక్కళ్ళు ఫోన్ చేసి మీరు మాకు మద్దతుగా నిలబడాలి, మేము దగ్గర దగ్గర 400-500 మంది ఇప్పుడు ఉన్నాము, మీరు మాతో కలిసి మా పోరాటం కొనసాగించగలిగితే కనుక మనం అందరం ఏకతాటి మీకు వస్తాము అని కూడా కొంతమంది అడగడం జరిగింది. మేము ఆల్రెడీ ఇది ఎప్పుడో మొదలు పెట్టాం కాబట్టి వాళ్ళలో ఒక నమ్మకం అనేది కలిగింది. ఆ నమ్మకాన్ని వాళ్ళు నమ్మిన దాన్ని ఏది వమ్ము చేయకుండా మనం ముందరికి వెళ్ళి పోరాడదామని నిర్ణయించుకున్నాం. మా పార్టీ ప్రెసిడెంట్ సునీల్ గారి ఆధ్వర్యంలో మొత్తం కార్యకర్తలందరూ కలిసి ఏకతాటి మీదకి వచ్చి విద్యార్థులను అందరినీ కూడా మనతో కలుపుకొని ఈ యొక్క ఏదైతే డిమాండ్స్ ఉన్నాయో ఆ డిమాండ్స్ ఫుల్ఫిల్ చేయాలని ప్రభుత్వానికి ఎగెన్స్ట్గా మనం పోరాడదాము. ఇది ఏదో ఒక రోజుతో వచ్చి ఆగిపోయేది కాదు. మేము చదువుకున్న టైంలో మా తల్లిదండ్రులు మమ్మల్ని ఎంత కష్టపడి చదివించారో మాకు తెలుసు. మేము చాలా సఫర్ అయ్యాం, మేము ఎన్నో పోరాటాలు చేసాం, వాటిని ఓవర్కమ్ అయ్యాం. 75 to 80% మేము నగ్గుకుంటూ వచ్చాం. ఇంకా మిగిలిన 20-25% ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో ఈ రోజుల్లో విద్యార్థులు ఫేస్ చేస్తున్నారని మేము అనుకున్నాం. కానీ ప్రభుత్వాలు మారిన ఆ 25% కాస్త ఇప్పుడు 50% దాటిపోయింది. మళ్ళీ మేము ఏ స్టేజ్ నుంచి అయితే వచ్చామో అదే స్టేజ్లో మీ విద్యార్థులందరూ కూడా ఉండే పరిస్థితి ఉంది. తల్లిదండ్రులు ఎన్నో హోప్స్ పెట్టుకుని వీళ్ళు ఒక స్థాయిలోకి వచ్చి ఒక ప్రభుత్వ ఉద్యోగంలో ఉంటే సెటిల్ అవుతారు, రేపు పొద్దున అందరూ కలిసి సంతోషంగా ఉండొచ్చు అని వాళ్ళ పొలాలు ఆస్తులు తాకట్టు పెట్టి, లేకపోతే బంగారం తాకట్టు పెట్టి వాళ్ళని చదివించిన వాళ్ళు లక్షలాది మంది ఉన్నారు. ఇటువంటి సిచ్యువేషన్లో విద్యార్థులు అగమ్యగోచరంగా తయారైంది వాళ్ళ కెరీర్ అది. ఇటువంటి వాటిని ఓవర్కమ్ అవ్వడానికి విద్యార్థుల రాజకీయ పార్టీ ఏకదాటి మీద విద్యార్థులను అందరినీ తమతో కలుపుకొని ఈ ప్రభుత్వంపై పోరాటానికి సిద్ధమవుతోంది. కావున ప్రతి ఒక్క విద్యార్థిని, నిరుద్యోగిని మేము అడిగేది ఒకటే ఇన్ఫర్మేషన్. వాళ్ళు ఏం చేయాలంటే, ఇప్పుడు ఈ వీడియోలో కింద మీరు ఒక లింక్ని చూస్తారు. మీరు మాతో వచ్చి మీకు న్యాయం జరగాలి అని కోరుకుంటే కనుక మేము మీ ముందరుండి నడిపిస్తాం. మీకు ఎటువంటి ప్రాబ్లం వచ్చినా, లీగల్గా కానీ ఎటువంటిది ఉన్నా మేము ముందరుండి మేము పోరాడి మీకు న్యాయం జరిగేటట్టుగా చేయడానికి మా పార్టీ తరపున ప్రతి ఒక్క కార్యకర్త కూడా కంకణం కట్టుకున్నాం. మీకు కింద ప్రొవైడ్ చేసిన వెబ్సైట్లో మీరు చేయాల్సిందల్లా ఒక్కటే. ఈ విద్యార్థుల రాజకీయ పార్టీ అనేది ఏదో ఒక రాజకీయ పార్టీ కింద చూడకండి. ఇది విద్యార్థులు ఏదైతే తమ త్యాగాలను చేసి తెలంగాణ అనేది తెచ్చుకున్నారో అటువంటి విద్యార్థికే ఈరోజు అన్యాయం జరుగుతోంది. అటువంటి అన్యాయాన్ని ఈ రోజుతో పోయేది కాదు, రేపు పొద్దున ఎవరన్నా వచ్చినా జరగచ్చు. రూపురేఖలు లేకుండా ఇటువంటి అన్యాయాన్ని మొత్తాన్ని మన తెలంగాణలోంచి తరిమి కొడదామనే ఉద్దేశంతో ఈ పార్టీని స్థాపించి ఇప్పుడు విద్యార్థులను కూడా మాతో పాటు కలుపుకొని వాళ్ళకి మంచి జరిగే విధంగా మా సునీల్ గారి నాయకత్వంలో మేమందరం ముందరికి వెళ్తున్నాము. మీరు చేయాల్సిందల్లా ఆ వెబ్సైట్లోకి వెళ్ళి మీ పేరు, మీ డీటెయిల్స్ అడిగినవి ఏవైతే ఉన్నాయో ఆ డీటెయిల్స్ ప్రొవైడ్ చేసి ప్రతి ఒక్కళ్ళు గ్రాడ్యుయేట్ కంపల్సరీ అయ్యి ఉండాలి అనేది మా విద్యార్థుల రాజకీయ పార్టీ యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి గ్రాడ్యుయేట్స్ అండ్ అబౌవ్లో ఉన్న వాళ్ళు మాత్రమే ఈ వెబ్సైట్ని యూజ్ చేయండి. ఆకతాయిగా యూజ్ చేయడానికి మాత్రము, మిస్యూజ్ చేయడానికి మాత్రం ట్రై చేయకండి. ఎందుకంటే డేటా ఉంది కాబట్టి మేము స్క్రూటినైజ్ చేసి ఎవరన్నా అటువంటి వాళ్ళు ఉంటే మేము తొలగిస్తాం. కానీ ఆ టైంని కూడా వేస్ట్ చేయకుండా మనం అందరం ఒక ఏకదాటి మీదకి వచ్చి విద్యార్థులకి నిరుద్యోగులకి న్యాయం జరగాలి అన్న ఉద్దేశంతో పోరాడుతున్నాం. కాబట్టి అందరూ సమవుజ్జీలుగా ముందరికి వెళ్ళి మన కోరికలు ఏవైతే ఉన్నాయో వాటిని నెరవేర్చుకుందాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా 1:100 రేషియోలో ఇంటర్వ్యూలు జరగాలి. జీవో నంబర్ 46 అనేది రద్దు కావాలి. డిఎస్సి ఎగ్జామ్ అనేది ఏదైతే ఉందో దాన్ని ఇప్పుడు క్యాన్సిల్ చేసి డిసెంబర్లో ప్రతి ఒక్క విద్యార్థి కోరిన విధంగా పెట్టాలి. ఈ కోరిక ఎందుకు కోరుతున్నారు అని చాలామంది కూడా మమ్మల్ని ప్రశ్నించడం జరిగింది. ఎందుకు అడుగుతున్నారు అంటే వాళ్ళకి తగినంత సమయం దొరికి ఈ క్వశ్చన్ పేపర్లు లీక్, అక్కడ ఈ రోజు పెట్టిన వెంటనే పేపర్ లీక్ అయింది, అక్కడ లీక్ అయిందని రాసేవాడు రాస్తాడు, పాస్ అవుతాడు. కొంతమంది అదృష్టంతో పాస్ అవుతారు, కొంతమంది బాగా చదివి పాస్ అవుతారు. అది ఎలాగన్నా ఉండొచ్చు. కానీ ప్రతి ఒక్క విద్యార్థిని మనం దృష్టిలో పెట్టుకుని ముందరకు పోవాలి అని అంటే ఈ పరీక్షను డిసెంబర్ కనుక పోస్ట్ పోన్ చేస్తే చదువుకునే వాళ్ళకి తగినంత సమయం ఉంటుంది, వాళ్ళంత కష్టపడి చదువుకుంటారు, వాళ్ళు క్వాలిఫై అయ్యి మంచి ఉద్యోగాలు తెచ్చుకుంటారు. అది ముఖ్య ఉద్దేశం. గ్రూప్ 2 అండ్ గ్రూప్ 3లో కూడా పోస్టులు పెంచమని అంటున్నారు. మనం ఇప్పుడు ఒక రాజకీయ పార్టీ కింద కాకుండా స్టూడెంట్స్ సపోర్ట్గా మాట్లాడుతున్నాము, అన్నీ చేస్తున్నాము. అదేవిధంగా మేము ముందర నిలబడతాం. కానీ ఇక్కడ ఒక ముఖ్య గమనిక ఏంటంటే నిన్న కాక మొన్న అంటే 20 రోజులు పూర్తిగా అయ్యిందో లేదో, మహా అయితే ఒక నెల రోజులు అనుకోవచ్చు. పక్క రాష్ట్రం మన తెలుగు రాష్ట్రంలోనే మెగా డిఎస్సిని క్లియర్గా డిక్లేర్ చేసింది గవర్నమెంట్. అంటే 2 లక్షల ఉద్యోగాలు ఇవ్వడానికి వాళ్ళు రెడీ అవుతున్నప్పుడు సేమ్ పాపులేషన్, సేమ్ స్ట్రెంత్, 50,000 లక్ష అటు ఇటు ఉండొచ్చు. అటువంటి నోటిఫికేషన్ ఈ గవర్నమెంట్ ఎందుకు చేయట్లేదు? సో ఇటువంటి పాయింట్లన్నీ మనం కన్సిడర్ చేసి ప్రభుత్వం దిగి వచ్చి మన డిమాండ్లు ఏంటి అని అడిగి మన గళం విని మన సమస్యల్ని పరిష్కరించాలని నేను కోరుకుంటున్నా. ఇది విద్యార్థులు, నిరుద్యోగులు వాళ్ళకు వాళ్ళు కష్టపడి చేసుకుంటున్నది, వాళ్ళ ఉద్యోగాలు సంపాదించుకుంటున్నారు అని అనుకోవచ్చు కొంతమంది. కానీ నేను ఒకటి చెప్తా, మీరు ఇంత పైకి రావడానికి కారణం మీ తల్లిదండ్రులు. మీ తల్లిదండ్రుల యొక్క కష్టాన్ని గుర్తుపెట్టుకుని రేపు ఫ్యూచర్లో మీలాగా ఎవరూ కూడా అవ్వకుండా ఉండాలి అని అనుకుంటే కనుక ఈరోజు మనం పోరాడాల్సిన సమయం వచ్చింది. అందుకని ఎవరైతే ఇంట్రెస్ట్గా ఉన్నారో, దీనికి మద్దతుగా నిలబడతారో ప్రతి ఒక్కళ్ళు ఫామ్ ఫిల్ చేసి మీ డీటెయిల్స్ సబ్మిట్ చేయండి. అందరూ ఏకదాటిగా వెళ్ళి ప్రభుత్వానికి మన గళం వినిపించి మనకున్న డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో అన్నీ సాధించుకుందాం. జై హింద్, జై VRP.